Hello friends, welcome back to our channel. కాలం గడిచే కొద్దీ కొన్ని వస్తువులకు ప్రత్యేకమైన విలువ ఏర్పడుతుంది. రోజువారీ వినియోగానికి కాకుండా ఆ వస్తువులు తమ అరుదైనతనంతో ఎంతో ప్రత్యేకతను సంపాదించుకుంటాయి. అందుకే పురాతన చిత్రాలు, పాత నాణాలు, ప్రత్యేకమైన రెడ్ వైన్ బాటిళ్లు, రాజుల కాలంలో వాడిన వస్తువులు వంటి వాటిని యాంటిక్ పీస్గా పిలుస్తారు. వీటిని సేకరించేందుకు చాలామంది వెనుకాడరు. ఎందుకంటే వారి దగ్గర అపారమైన ధనం ఉంటుంది. ఎలా ఖర్చు చేయాలో తెలియని స్థాయిలో డబ్బు ఉంటే అలాంటి వ్యక్తులు అరుదైన వస్తువుల వైపు మొగ్గు చూపుతారు. కారణం అది వాళ్లకు ఇది మా దగ్గర మాత్రమే ఉంది అనే ప్రత్యేకమైన సంతృప్తిని కలిగిస్తుంది. మరికొందరికైతే వీటిని సేకరించడం ఒక హాబీ. డబ్బు ఎక్కువగా లేకపోయినా తమకు ఉన్నంతలో అరుదైన వస్తువులను కొనుగోలు చేసి సంతుష్టిని పొందుతారు. మీ దగ్గర ఉన్న పాత కరెన్సీ నోట్లపై 786 అనే సంఖ్య ఉంటే మీరు లక్షల రూపాయలు సంపాదించగలుగుతారు. పాత నోట్లపై 786 నెంబర్ ఉంటే వాటిని విక్రయించడం ద్వారా మీరు భారీ మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఈబే అనే వెబ్సైట్ ద్వారా ఈ నోట్లను విక్రయించడానికి మీరు సరైన మార్గం వెతుక్కోవచ్చు. 786 అనే సంఖ్య ఇస్లాం మతానికి సంబంధించిన పవిత్రమైన గుర్తింపు. ముస్లింలు దీన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అయితే ఈ సంఖ్యకు సంబంధించి ఇతర మతాల వ్యక్తుల అభిప్రాయాలు భిన్నంగా ఉన్నా కూడా ఈ నంబర్ను అదృష్టంగా పరిగణించేవారు అనేక మతాల్లో ఉన్నారు. మీరు మీ దగ్గర ఉన్న 786 నంబర్ నోటును విక్రయించాలంటే ముందుగా ఈబే వెబ్సైట్కు వెళ్ళాలి. అక్కడ హోమ్ పేజ్లోకి వెళ్ళి ఒక ఖాతా సృష్టించాలి. ఆ తర్వాత సెల్లర్గా రిజిస్ట్రేషన్ పూర్తి చేసి మీ నోట్ ఫోటోను అప్లోడ్ చేయాలి. దాంతోపాటు మీ దగ్గర ఉన్న 5 లేదా 10 రూపాయల నాణెంపై మాతా వైష్ణోదేవి ఫోటో ముద్రించి ఉంటే దానివల్ల మీరు 10 లక్షల రూపాయలు పొందే అవకాశం ఉంటుంది. ఈ నాణెం తొలిసారిగా 2002లో విడుదలైనదిగా సమాచారం. మాతా వైష్ణోదేవి చిత్రం ఉన్న నాణెం పవిత్రమైనదిగా భావించి కొందరు భక్తులు దానికోసం పెద్ద మొత్తాలు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కూడా ఈ నాణెం లేదా నోట్లు ఆన్లైన్ వేలంలో ఉంచి మీకు కావలసిన ధరకు అమ్ముకోవచ్చు. ఇకపోతే పాత నోట్లు లేదా నాణెం అమ్మాలనుకునే వారు తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే వాటికి మార్కెట్లో ఉన్న డిమాండ్, ప్రాముఖ్యత, అరుదైనతనం వంటి అంశాలు వాటి విలువను నిర్ధారిస్తాయి. కొన్ని నోట్లపై లేదా నాణాలపై ప్రత్యేకమైన గుర్తులు, సీరియల్ నంబర్లు ఉంటే వాటి విలువ రెట్టింపు అవుతుంది. కనుక మీరు మీ దగ్గర ఉన్న పాత నోట్లను లేదా నాణెం అమ్మకానికి పెట్టే ముందు వాటి విలువ గురించి నిపుణుల అభిప్రాయాలు ఆన్లైన్ ఫారమ్స్, వేలం సైట్లు, నాణెం సేకరణ సంఘాల ద్వారా తెలుసుకోవాలి. అలా చేస్తే మీరు ఖచ్చితంగా మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా కొన్ని నాణాలు లేదా నోట్లు చలామణి విలువ కంటే వందల రెట్లు ఎక్కువకు అమ్ముడవుతూ ఉంటాయి. మీ దగ్గర ఉన్నవి అరుదైనవో లేదో తెలుసుకుని సరైన ధరకు అమ్మితే ఆశించిన ఆదాయాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.